గురుగారు, ఇది జనవరి ఫస్ట్ రోజు ఏం చేయమంటారు? యూత్ని ఏం చేయమంటారు? హిందువుల్ని ఏం చేయమంటారు?
జనవరి ఫస్ట్ అందరు ఫుల్లు తాగాలి, రోడ్ల మీద పడాలి, కొట్టుకునాలే, ఇంట్లో వచ్చి పడాలి, అంతే. ఎకతక్క తాగితే కక్కుకోవాలి, బాగా కక్కాలే, ఇంట్లో వచ్చి పడాలి. గిదే మన వాళ్ళకి తెలిసింది. అంతకుమించి వేరే ఏం చెప్పినా వాళ్ళ బుర్రలకు ఎక్కదు. ఫుల్ తాగమను, రోడ్ల మీద పడమను. ఒకవేళ పడి బతికితే తెచ్చి ఇంట్లో వాడేసుకున్నామను, ఒకవేళ తాగింది దిగకపోతే ఇంట్లో కక్కుకోమని, చచ్చిపోమను, రెండు చేయమను. సంక్రాంతి పండుగను సెట్ చేసిండ్రు చూడు. ఫస్ట్ రోజు రొట్టెల పండుగ, అది పుష్టికరమైంది. సెకండ్ రోజు తీపి, ఇది ఇంకా మంచిది. థర్డ్ రోజు ఫైనల్, ఇక రాక్షస ప్రవృత్తి, అది తాగురి తినురి కర్రీ చేసుకోరని మూడు రకాలుగా సెట్ చేసిండ్రు. మన పండగను పురస్కరించుకొని తాగొచ్చు, తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఈ జనవరి ఫస్ట్ దీని మీద నువ్వే రొట్టెల పండుగ అంటే అర్థమైందంటే పేదోళ్ళ ఇంట్లో సద్దపిండి, జొన్నపిండి ఉంటున్నది, తైదపిండి, ఆర్కపిండి, సామపిండి ఉంటున్నది అప్పుడు. ఇది పేదోళ్ళ పండగ. ఫస్ట్ రోజు పేదోళ్లకు వాళ్ళు మంచిగా రొట్టెలు చేసుకునాలి. వాళ్ళు వస్తున్న తొక్కో పచ్చడు యావో గుగ్గుల్లో అనుములో మినుములో అలిసందలో పెసుల్లో శనగలో గుగ్గుళ్ళు పోసుకునాలే, తినాలే. గుగ్గుళ్ళతోటి నువ్వులు అంటించుకొని రొట్టెలు తినాలి. ఇది పేదోళ్ళ పండుగ, అంటే lower stage of peoples celebration చేసుకునేది. రెండవ రోజు మిడిల్ వర్షన్, జర బాగా ఉన్నోళ్ళు ఇంత తీపి వంటలు చేసుకొని తింటారు, బెల్లము నెయ్యి వేసుకొని ఇంత భక్షాలు గారెలు బూరెలు చేసుకునేది. ఫైనల్ మూడవ రోజు ఏంటంటే ఇంకా అది రాజులది. నాలుగు పొట్టేలు కొట్టుకొని ఇప్పసార తెచ్చుకొని మంచిగా తిని తాగి ఎంజాయ్ చేసి పందేలాడి కొట్లాడేది, ఎకతాకైతే కొట్టిపీసుకునేది.
ఇది మనతోనే తెలంగాణలోనే ఉంది, ఆంధ్రాలో
ఆంధ్రని దీన్ని వేరే విధంగా సెలబ్రేషన్ చేసుకుంటారు, ఆంధ్రాలోనే ఎక్కువ చేసుకుంటారు. ఇంకా
నువ్వుల రొట్టెలు చేయరు మన దగ్గర.
చేస్తారు చేస్తారు మూడు రోజుల పండగ. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈవిని రాష్ట్రాల లోపల ఈ పండుగ ఉంది. మళ్ళీ మహారాష్ట్రలో ఉంది, ఛత్తీస్గఢ్లో ఉంది, అంతే తప్ప అక్కడ ఉత్తర భారతదేశం లోపల సంక్రాంతి పండగ తెలియదు.
కుమార్
వాళ్ళు సంక్రాంతిని వేరే విధంగా సెలబ్రేషన్ చేసుకుంటారు, మనలాగా చేసుకోరు.
చిన్నది నేను టిక్ చేసేది.
ఇది కూడా రికార్డింగ్ చేసినావా?
తిథికి ఏదన్నా ప్రత్యేకత ఉంటుంది అన్నారు, ప్రతి నెలకు ప్రతిరోజు, దాన్ని ఎట్లా తెలుసుకోవాలి?
అవును, మన పంచాంగంలో ఉండేటటువంటి సిద్ధాంతులను కనుక్కుంటే వాళ్ళు చెప్తారు ఏ ఏ రోజు ఏ ఏ మహనీయుడు, ఏ ఏ గొప్ప పర్వదినము, ఏ ఏ ప్రత్యేకత, ఏ ఏ వ్రతములు, ఏ ఏ పండగలు, ఏ ఏ ఉత్సవములు, ఏ ఏ విధమైనటువంటి నోములు అన్నీ ప్రచురించి పెడితే తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు తెలుసుకొని ఆచరిస్తారు, ఇతరులకు ఆచరింపజేస్తారు, ఇతరులకు తెలియపరుస్తారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి పంచాంగం చూసుకోలేరు కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో క్యాలెండర్ ఉంటుంది. అందుకే క్యాలెండర్లోనే ముద్రణ చేస్తే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు అందరికి చదువు వస్తుంది, చిన్న చిన్న పిల్లలు చదువుకున్నారు. బాబు గి గీ దినమున ఏమున్నది చూడు నాయనంటే, అమ్మా ఈ దినమున గీ మహనీయుడు పుట్టిండంటనే, ఈరోజు మన ఇంట్లో అశుద్ధిగా ఉండకూడదు, మనం అందరం శుభ్రంగా ఉంటామని ఇంటిని వాళ్ళు శుభ్రపరచుకొని మంచిగా దీపం వేసుకొని చల్లగా ఉంటారు. అట్లా ఉండాలి జీవితాలు, ఇలా క్రమబద్ధీకరించాలి. కానీ అంత భ్రష్టు పట్టించారు ఈ దౌర్భాగ్యులు మొత్తం దళిద్రులు.
మీరు చెప్పిర్రు చేస్తారు, బట్ ఎట్లా ఏడా ఇప్పుడు క్యాలెండర్ కావాలంటే అందరు వాళ్ళే ప్రింట్ చేసే వాళ్ళు వాళ్ళే ఉంటారు, ముద్ర చేసే వాళ్ళు అమ్మేటోళ్ళు మొత్తం వాళ్ళే ఉంటారు.
మొత్తం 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 ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి పబ్లికేషన్స్ అన్నీ కూడా ప్రింట్ చేసిన క్యాలెండర్లు అన్ మంట మంట అంటించుకునికిన పనికి వస్తాయి. మన వాళ్ళు కొనుక్కోపోతే వాళ్ళే కుక్కల్లాగా వాళ్ళే ప్రింట్ చేస్తారు, వేరే గత్యంతరం లేకపోతే.
ఇప్పుడు హిందూకి ఒక క్యాలెండర్ కావాలి, ఏడ తీసుకుందామన్నా దొరకదు. ఎట్లా
సనాతన పంచాంగం అని కొడితే హ్యాపీగా మీకు వెబ్సైట్లో వస్తుంది, లేదా హిందూ క్యాలెండర్ అని కొడితే కూడా వస్తుంది. అవి తీసుకోండి సరిపోతుంది.
తీసి ప్రింట్ తీసుకోండి, కానీ అన్యమైన
ప్రింట్ కాదు, మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవడో చచ్చిన దినం మనమేం చేయాలండి?
అంతే.
నీకు విషయం తెలుసా, చైనా వాడు ఇక్కడ వచ్చి ఉద్యమాలు చేసిరని చైనా వాడు చచ్చిపోయిన దినం వేసిండ్రు ఈ క్యాలెండర్లో, కంపకు మంట పెట్ట.
పైత్యం కమ్యూనిజం అదే
ప్యూర్ కమ్యూనిజం. వాళ్ళ వాళ్ళ లీడర్షిప్నంతా తెచ్చి క్యాలెండర్లో పులిమిండ్రు మొత్తం. ఛత్రపతి శివాజీ మహారాజు లేదండి, రాణా ప్రతాప్ సింగ్ లేదు, రాణా సాంగాది లేదు, ఝాన్సీ లక్ష్మీబాయి లేదు. వీళ్ళందరూ మన దేశంలో పుట్టిన వాళ్ళు, మన కోసం చచ్చిపోయిన వాళ్ళు, ఓలై లేవు. ఎవరెవరో తెచ్చి పెట్టేసిర్రు దీంట్లో. మొన్న ఒక ఆయన అంటాడు, ఈ స్వామికి హిందూయిజం పైత్యం బాగా పట్టుకున్నది అంటాడు. నాకు పైత్యం ఎక్కిందంట. పైత్యం ఎక్కినోడు ఇట్లుంటలేడు. ఏమన్నా ఎర్రకోట కాడ ఒక కార్లో బాంబు తీసుకుపోయి వేసి వచ్చే చూడు, ఓడు పైత్యం ఎక్కినోడు.
ఓన్లీ పైత్యం
ఓంది పైత్యం. నేనేమో చేసిన చేసినా?
లేదు.